డోంట్ వర్రీ విల్ బి ఆల్ రైట్ అమ్మా నీ ఉసురు పోసుకోవాలో చూసి నాకు ఊపిరిపోయించావమ్మా నువ్వెంత కసాయపడివేనా చిన్నాళ్ళు నన్ను పెంచిన తండ్రి వద్దమ్మా తండ్రి అనే మాటకే రోత పుట్టించిన మనిషి అమ్మా నేను నన్ను నాన్న అని పిలిస్తే నువ్వు రాక్షసుడు బిడ్డవైపోతావమ్మా కొండయ్య ఇంతకాలం నువ్వు ఎదుటి వాళ్ళ రక్తాన్ని కళ్ళ చూశావు ఇప్పుడు కంటి నిండా నీళ్ళు పెట్టుకున్నావు అదే నీలో పశ్చాత్తాపాన్ని చూపిస్తోంది బోస్ బాబు నువ్వు నన్ను బతికించావు నేను నేను మీ అమ్మ నమ్మకాన్ని బతికిస్తాను ఆ బసవప్ప చేసిన హత్యలకు చేయించిన దుర్మార్గాలన్నిటికీ నేనే ప్రత్యక్ష సాక్ష్యం ధ్యానీ పోలీసులకు చెప్పేస్తాను

వాడిని వంచాలంటే సంఘటిత శక్తి కావాలని తెలుసు అందుకే రైతుల్ని సమీకరించి తీసుకువెడుతున్నాను మీ నాన్నగారు ఒకప్పుడు ఇలాగే వాడిని ఎదుర్కొని మా నాన్న చిందించిన ప్రతి రక్తపు బొట్టుకు వాడి నెత్తల బొట్టుతో ఖరీదు కట్టి బాకే చెల్లిస్తానమ్మా ఏ పవిత్రమైన ఆశయం కోసం నా తండ్రి ప్రాణాలు అర్పించాడు ఆశయాన్ని నేను పూర్తి చేస్తాను బ్యాలెన్స్ షీట్ తయారు చేశారా రామస్వామి మీరు ఈ ఫైల్ ఒకసారి సంతకాలు చేస్తే మీతో అన్ని కార్యక్రమాలు నేను చూసుకుంటాను ఫ్యాక్టరీని కన్న బిడ్డలా పెంచుకొచ్చాను ఆ కొండగాడి పెళ్ళం ఆస్తి కోసం ఆడిన అబద్ధం కోసం ఇంత దారుణం జరిగిపోయింది ఊరుకో రామస్వామి ఊరుకో ఏ కన్న కూతురు అత్తవారింటికి పంపేటప్పుడు బాధగా ఉండదు అలాగే ఇది నాలుగు రోజులు పోయిన తర్వాత కానుపు కోసం ఇలా ఇంటికి తిరిగి వచ్చినట్టు నిజాలు బయటపడి మన ఫ్యాక్టరీ మనకి వచ్చేస్తుంది ఇదిగోసార్ వెళ్ళొస్తా ఫ్యాక్టరీని జాగ్రత్తగా చూసుకో

ఇదంతా కోర్టు గొడవల మూలంగా వచ్చింది కోర్టులో బోసుగాడు కళ్ళబుల్లి కబుర్లు చెప్పిపోయావేం బసవప్ప ఎందుకు ఆపుతానయా నువ్వు ఆ కనక మహాలక్ష్మి కోర్టులో ఇచ్చిన వాంగ్మూలం వల్లే కదా ఫ్యాక్టరీ దాచేయి దాటిపోయింది ఈ ఫ్యాక్టరీ నా చేతిలో కనుకుంటే ఇప్పుడు లక్షలకు లక్షలు తారపోసి విమానంలో మెషినరీని ఇంజనీర్ ని తెప్పించి ఫ్యాక్టరీని పనిచేయించేవాడిని రైతులకు ఏ కష్టం లేకుండా చూసేవాడిని ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు వెంటనే సమ్మెలో సత్యాగ్రహాలు జరిపించండి ఈ ఫ్యాక్టరీని తిరిగి నాకు అప్పగించేలా చూడండి మీకు ఏ కష్టం లేకుండా చూస్తాను మీ నమ్ముకుంటే మీ నోట్లో దుమ్మె గొర్రె గొర్రె నమ్మాలి కానీ కషాయవాడిని నమ్మకూడదు ఈ రైతుల మనసు విరిచి నా మీదకు రెచ్చగొట్టాలని చూస్తున్నావు కదూ నీ నక్క జుత్తులను నార కింద తొక్కేసి నీ దుర్మార్గాన్ని కాలరాస్తాను నా సర్వస్వం ధార పోసైనా సరే చేలల్లో ఉన్న చెరుకు పంటను బెల్లపచ్చల కింద మారుస్తాను జయం మాదేన నిరూపిస్తాను వీరి దగ్గర ఏమన్నా ఉన్నాయా అన్న డౌట్ రామస్వామి నీ డౌట్ కరెక్టేన